Praise Lord. Throne of Grace Ministries మరి సంఘ సభ్యులందరికీ, మరి అదేవిధంగా చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి కూడా అండి, వివిధ సంఘాల నుండి చూస్తున్నారు అనేక మంది, thank you so much. మరి మీ అందరికీ కూడా మరి ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. మరి ఆదివారము మరికొన్ని విషయాలు మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి, లేదంటే ఆయన మనల్ని ఏ విధంగా ఆశీర్వదిస్తున్నాడు, ఆయన మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడు అనే విషయాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. చూడండి, మొట్టమొదటిగా సాతానుడు మరి ఒక మనిషి దగ్గర నుండి ఏం దొంగిలిస్తాడో తెలుసా అండి? ఈ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే సెన్స్ని వాడు దొంగిలిస్తాడు. అప్పుడు మానవుడు మరి హృదయంలో భయపడటం ప్రారంభిస్తాడండి. మరి అదేవిధంగా మరి ఆ యొక్క సిక్నెస్ని తెచ్చుకుంటాడు. అదేవిధంగా మరి ఆ యొక్క బానిసత్వానికి లోనవుతూ ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, ప్రతిరోజు ఉదయాన్నే లేచినప్పుడు కానీ, లేదంటే మీరు పనిలో ఉన్నప్పుడు కానీ, లేదంటే నిద్రిస్తున్నప్పుడు కానీ, ప్రతిసారి మీరు ఏం గుర్తు చేసుకోవాలంటే, నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు, నేను నేను ఆయన యొక్క బిలవెడ్ డాటర్ని, నేను ఆయన యొక్క బిలవెడ్ సన్, నేను ఆయన ద్వారా ఎంతగానో ప్రేమించబడుతున్న కుమార్తెని, ఆ దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఎంతో ప్రేమిస్తున్నాడు అనేటటువంటి సెన్స్ని ఎప్పుడు అండి మనం మాట్లాడుకుంటూ మనది మనం నమ్ముకుంటూ ఉండాలి. కాబట్టి చూడండి, చాలామంది రిపెంటెన్స్ గురించి కూడా మనం బోధిస్తూ ఉంటారు. రిపెంటెన్స్ అంటే పశ్చాత్తాపం గురించి బోధిస్తూ ఉంటారు. మరి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, యాక్చువల్గా ఆ యొక్క రిపెంటెన్స్ అనేటటువంటి పదము బైబిల్ గ్రంథంలో నుండి మరి సబ్జెంట్ సెప్టజెంట్ గ్రీక్ వర్షన్లో ఉన్నటువంటి ఆ యొక్క బైబిల్స్ మనం చూసినట్లయితే, మరి ఆ యొక్క తర్జుమా చేయబడినటువంటి బైబిల్ అండి. మరి అందులో ఏమని ఉంటుందంటే, రిపెంటెన్స్ అంటే మరి changing your mind towards God అని ఉంటుందండి అందులో. అంటే నీ యొక్క మనస్సుని మార్చుకోవటం అనేటటువంటి దాన్ని పశ్చాత్తాపం అనే డెఫినేషన్తో రాయబడి ఉంది. హల్లెలూయా. అంటే ఇప్పటి వరకు నువ్వు ఈ దేవుడు నన్ను ప్రేమించట్లేదేమో, లేదంటే ఈ దేవుడు ఎక్కడో దూరంగా ఉన్నాడేమో, లేదంటే ఈ దేవుడు మరి నేను చేసినటువంటి ఆ పాపాన్ని బట్టి దేవుడికి నన్ను ఎప్పటికీ క్షమించడేమో అనేటటువంటి ఆ మనస్సులో ఉన్నావేమో. కాబట్టి దేవుడు చెబుతున్నటువంటి రిపెంటెన్స్ అనేటటువంటి మాట ఏంటంటే అండి, మరి ఇదిగో ఈ దేవుడు నీ మీద కోపంగా లేడు, ఆయన నీ ప్రతి పాపానికి యేసుక్రీస్తు శరీరంలో శిక్ష విధించాడు. ఈరోజు నువ్వు నేను మనం అందరము కూడా ఇదిగో ఆశీర్వదించబడినటువంటి వారం, క్షమించబడినటువంటి వారము, ఇదిగో ఆ యొక్క వెల చెల్లించబడిందండి. మరి కాబట్టి ప్రతి ఒక్క రిపెంటెన్స్ని బోధించేటప్పుడు మాత్రం ఇదిగో అసలైన రిపెంటెన్స్, దేవుడి యొక్క రిపెంటెన్స్ ఏంటో, దేవుడి యొక్క దృష్టిలో ఉన్నటువంటి ఆ యొక్క రిపెంటెన్స్ అంటే ఏంటో మరి అది బోధించాలని నేను కోరుకుంటూ ఉన్నాను.
హల్లెలూయా. మరి పాపాలు ఒప్పుకోవాలి అది ఇదని ఉంది కదా, మరి అదేంటమ్మా అని అడిగితే నేను ఇంతకుముందు కూడా మీకు ఒకసారి చెప్పానండి. చూడండి, మరి పాత నిబంధనలో ఉన్నటువంటి వారు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఏటేటా వారు బలి అర్పించేవారు. ఎందుకు? వారి మనసుకు పాప జ్ఞప్తి వస్తూనే ఉంటుందండి. కాబట్టి ఆ బలిని అర్పిస్తూ ఉన్నారు వాళ్ళు. బలి అర్పించినప్పుడల్లా వారు ఏం చేస్తున్నారంటే, ఇదిగో మేము చేసినటువంటి పాపాలకు బలి, చేసినటువంటి పాపాలకి ఈ సంవత్సరం బలి, మేము చేసినటువంటి పాపాలకి ఈ సంవత్సరం బలి. అంటే వారు మనస్సులో ప్రతిరోజు ప్రతిరోజు మేము పాపం చేసాం, పాపం చేసాం, పాపం చేసాం, ఈ దేవుడు మా మీద కోపంగా ఉన్నాడనేటటువంటి ఆ హృదయంలోనే ఉన్నారు వారు, ధర్మశాస్త్రం క్రింద ఉన్నటువంటి వారు. కానీ యేసుక్రీస్తు ఒక్క బలిని అర్పించి మరి సదాకాలము మన యొక్క పాపములను మరి దూరపరిచాడండి. దూరపరిచాడు, మనల్ని తండ్రితో సమాధానపరిచాడు. మనం ఈరోజు యేసుక్రీస్తు శిలువ కార్యమును బట్టి నీతిమంతులం. నేను ఇదే ఎప్పుడూ చెబుతున్నుంటా, కృప యొక్క ఫౌండేషన్ ఇదండి, పునాది ఇది. మనం హృదయంలో నేను నీతిమంతుణ్ణి లేదంటే నేను నీతిమంతురాలిని అని నమ్మటం యొక్క పునాది కృపా పునాది అంటాం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరి దేవుడు మీ పట్ల కోపంగా లేడు. నువ్వెంత గతంలో నువ్వెంత పాపం చేసిన ఈరోజు అయ్యా ఇదిగో నన్ను క్షమించండి, ఒక్క మాట నా హృదయంలోనికి రండి, నా జీవితాన్ని మార్చండి అంటే మాత్రం నువ్వు ఈరోజు ఆయన నువ్వు ప్రభుగా కలిగి ఉంటే ఈరోజు నువ్వు నీతిమంతునివి లేదంటే నీతిమంతురాలవి. ఆమేన్. చూడండి, దేవుడు ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మన యొక్క ప్రతి విషయము మన దేవుడికి తెలుసు. చూడండి, మన తల వెంట్రుకలు ఎన్నున్నాయో కూడా తెలుసండి. అంత ఇంటిమేట్గా దేవుడు మన పట్ల ఆయన కేర్ తీసుకుంటున్నాడు. అందుకోసమనే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, cast all your cares upon him అని ఉంటుందండి. అంటే నీ యొక్క చింత యావత్తు ఆయన మీద మోపు, ఎందుకంటే ఆయన నిన్ను గురించి కేర్ చేస్తున్నాడు కాబట్టి. ఆమెన్. కాబట్టి ప్రతి ఒక్కరి దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా పాపాలన్నీ క్షమించబడిన, నేను క్రీస్తు ద్వారా నేను నీతిమంతుని, నేను క్రీస్తులో నేను దేవుని నీతిగా మార్చబడిన కుమారుడిని కుమార్తెను. ప్రతిరోజు కన్ఫెస్ this, confess. మీరు కన్ఫెస్ చేయాలండి. మీరు మీ జీవితాలలో గొప్పదైన మార్పును మీరు చూస్తారు. ఆమెన్. మనం చూడండి, ఈ విధంగా మాట్లాడుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే మనం ఆత్మీయంగా ఎదుగుతామండి. చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే అక్యుములేషన్ నాలెడ్జ్, నాలెడ్జ్ని మేము పొందుకోవాలి, లేదంటే ఆ పుస్తకాలు చదివి, లేదంటే ఇంకేదో బుక్స్ చదివి, లేదంటే ఇంకేదో అనుకుంటారు. చూడండి, మనం అక్యు నాలెడ్జ్ని అక్యుములేట్ చేసుకునడం వలన ఎదగమండి. దేవుడి వాక్యాన్ని మరి ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, నేను నీతిమంతుని నేను మాట్లాడుతూ ఉంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా మనము ఆత్మీయంగా ఎదిగించబడతాం. Then మీరు ఈ బైబిల్ గ్రంథంలోని మర్మాలను చూడగలుగుతారు. ఇదిగో పలానా వ్యక్తి చెబుతున్నారు, పలానా వ్యక్తి ఇది, పలానా వ్యక్తి అదే, నాకెందుకు, నేను ఎందుకు చేయటం లేని. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఆమెకి ఎలా ఉన్నాడో నాకు అదే విధంగా ఉన్నాడు, నాకు ఎలా విధంగా ఉన్నాడో మీకు కూడా అదే విధంగా ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు.
అడుగు ప్రతి వారికి అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడు మన దేవుడు అండి. కాబట్టి ప్రతి ఒక్కరికి చేసిన దేవుడు ప్రతి ఒక్కరికి చేసే దేవుడు ఆయన. ఆమేన్. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని నేను నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఫ్యామిలీకి, మరి అదేవిధంగా చూస్తున్నటువంటి వారికి కూడా. మరి చూడండి, ప్రతిసారి మనం ఏమనుకుంటామంటే ఎంత నమ్మినా కూడా, మేము ఎంత నమ్మినా కూడా, మేమెంత కన్ఫెస్ చేసినా కూడా, ఇదిగో కనప కనిపించేటటువంటి ఈ యొక్క థింగ్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయమ్మా అని మీరు అనొచ్చు. ఆమేన్. కనిపించేటటువంటి థింగ్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయని మీరు అనొచ్చు. చూడండి, సాతానుడు ఏం చేస్తాడంటే అండి, మీకు కనిపించే విధంగా వాడు పని చేస్తాడు. కానీ ఎప్పుడైతే మీరు ఈ సాతానుడు ఏదైనా చేయటం మీరు చూస్తున్నారో, మరి ఇంకొకటి మీరు ప్రతిసారి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు దానికి రివర్స్గా ఏదో చేస్తున్నాడు. ఆమేన్. దేవుడు దానికి రివర్స్గా చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇదిగో వాడు ఒక ఒక కొత్త రకమైనటువంటి ఒక వైరస్ని వాడు ప్రపంచానికి తీసుకొని వచ్చాడు. మరి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒక కొత్త రకమైనటువంటి ఫ్రెష్ అనాయింటింగ్ ఆఫ్ హీలింగ్ని ఆయన బిడలమైన మనకు ఈ లోకంలో ఉండగానే మన కొరకు ఆయన ఇచ్చాడు. ఆమేన్. అందుకోసమనే ఈ లోకంలో సంభవించింది ఆయన బిడలమైన మనకు సంభవించనే సంభవించదు. ఆమేన్. చూడండి, అప్పటి కాలంలో కూడా ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, అప్పటి కాలంలో కూడా ఫరో రెండు సంవత్సరాల లోపు మగ శిశువులందరినీ చంపాలని అంటాడు. మరి ఈ లోపు మరి దేవుడు దానికి రివర్స్గా ఏం చేస్తాడో తెలుసా అండి? ఆయన ఛాంపియన్ బేబీస్ని మరి ఆయన మరి జన్మింప చేస్తాడు, లైక్ మోసెస్. కాబట్టి కనిపించే దాన్ని బట్టి మీరు పని చేయకూడదండి, కనిపించే దాన్ని బట్టి పని చేయకూడదు. మరి దేవుడు దానికి రివర్స్గా ఏం చేయబోతున్నావయ్యా అని దేవుణ్ణి అడగాల మీరు. అయ్యా ఇదిగో మనుషులు ఈ విధంగా చేస్తున్నారే, మీరేం చేయబోతున్నారు ఈ విషయంలో, మాకే విధంగా మీరు సహాయం చేయబోతున్నారు, ఇదిగో మానవులు ఈ విధంగా చేస్తున్నారుగా. చూడండి, కీర్తనలు రెండవ అధ్యాయంలో ఒక మాట ఉంటుందండి, భూరాజులందరూ అంటే భూమి మీద ఉన్నటువంటి ఏలికలైనా మానవులైనా ఎవరైనా అండి, ఆయన బిడలమైనటువంటి మన పక్షాన ఒకవేళ విరుద్ధంగా ఉంటే మాత్రం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రతి ఒక్కరి మాట. ఇదిగో భూరాజులందరూ ఏలికలందరూ ఏకీభవించి అంట పన్నాగాలు పన్నుతున్నారంట ఆయన బిడలమైనటువంటి మన నిమిత్తం. అటువంటి పన్నాగాలు పన్నుతున్నప్పుడు పరలోకమందు ఆసీనుడైనటువంటి మన తండ్రి అయిన దేవుడు వారిని చూసి నవ్వుతున్నాడటండి. ఆమేన్. మీరు తీసి చూడండి ఆ యొక్క రెండవ కీర్తనలో చూడండి, అంత గొప్ప దేవుడు నీది ఎందుకు నవ్వుతున్నాడు ఆయన అంటే, ఇదిగో మన పక్షాన ఉన్న దేవుడు ఎవరో వారికి తెలియదు కాబట్టే వారు అటువంటి పన్నాగాలు పన్నుతున్నారు. కానీ దేవుడు దాన్ని త్వరలోనే రివర్స్ చేయబోతున్నాడు, మన జీవితాలకు గొప్పదైన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రతిరోజు ఇది గుర్తుపెట్టుకోవాలండి ప్రతి ఒక్కరికి. ఈరోజు ఈ వాక్యం నేను చెబుతున్నాను, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇక చూడండి, మనము సిక్కు ఉన్నప్పుడు, లేదంటే మనకి ఏదైనా అవసరం ఉన్నప్పుడు, లేదంటే మనకు బలహీనపరచబడుతున్నప్పుడు ప్రతి ఒక్కరు ఇదిగో ఈ యొక్క సువార్త గ్రంథ సువార్త పుస్తకాలను తీసి మనం చదవాలండి. మీరు అప్పుడు స్ట్రెంగ్త్ను పొందుకుంటారు. మరి మీకు కావాల్సినటువంటి హీలింగ్ మీకు అక్కడ లభిస్తుంది. మీకు కావాల్సినటువంటి ఆ యొక్క సమృద్ధి మీకు దొరుకుతుంది. ప్రతీది ప్రతీది సువార్త పుస్తకాలు యేసు ప్రభు జరిగించినటువంటి అద్భుతాలను చదువుతూ ఉంటే సమస్తమైనటువంటి ఆశీర్వాదములు మనకు లభించబడతాయి. ఆమేన్. ఇక మా ఇక చూద్దాం మనం ఈరోజు లూకా సువార్త గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. మరి ఈ యొక్క లూకా ఎవరంటే మరి ఈయన బిలవర్డ్ ఫిజిషియన్ అని అక్కడ రాసి ఉంటుందండి. ఈయన ఎంతగానో ప్రేమించబడినటువంటి ఒక డాక్టర్, ఈ యొక్క లూకా సువార్తను రాసినటువంటి ఆథర్. ఆమేన్. ఈయన ఎవరు అంటే అపోస్తల్ పాల్ యొక్క మరి ట్రావెలింగ్ కంపానియన్ అండి. అంటే ఈయన అపోస్తులుడైనటువంటి పౌలు ఎవరైతే ఉన్నారో ఈయన ద్వారా సువార్తను ప్రకటించడంలో మరి పౌలుతో పాటుగా వెంట వెళ్ళినటువంటి వ్యక్తి ఈ లూకా. ఆమేన్. కాబట్టి మరి చూడండి, ఈ లూకా డాక్టర్ కాబట్టి అనేకమైనటువంటి విషయాలను కొంచెం కీన్గా ఆయన అబ్జర్వ్ చేసి రాస్తాడు ఈయన యొక్క పుస్తకంలో. ఏ విధంగా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మరి విదర్డ్ హ్యాండ్, ఊచ చేయి కలిగినటువంటి వ్యక్తిని గురించి రాస్తున్నప్పుడు ఈ ఈ మిగతా మా మత్తయి మార్కు సువార్తలో ఉన్నటువంటి ఆ యొక్క ఊచ చేయి కలిగినటువంటి వ్యక్తి, ఊచ చేయి కలిగినటువంటి వ్యక్తి అని రాయబడి ఉంటుంది. కానీ లూకా వైద్యుడి దగ్గరికి వచ్చే వరకు లూకా ఏమని రాస్తాడంటే మరి ఊచ చేయి కలిగినటువంటి వ్యక్తి యొక్క చెయ్యి ఏ చెయ్యి అని రాస్తాడంటే కుడి చెయ్యి అని రాస్తాడండి. ఆమేన్. చూడండి, మరి దేవుడు ప్రతి ఒక్కరి పర్సనాలిటీలోనే పనిచేస్తాడండి. ఆయనని పర్సనాలిటీని దాటి ఆయన నిన్ను పొసెస్ చేయడు. హల్లెలూయా. మరి దేవుడు మన పర్సనాలిటీలోనే పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఇంకొకరిని ఇమిటేట్ చేయవలసినటువంటి అవసరం నీకు లేదు. ఇంకొకరిని మరి వారు మాట్లాడిన విధంగా నేను మాట్లాడుతానటానికి లేదండి. వారు ప్రార్థించినట్టు నేను ప్రార్థిస్తాను. నీ నీ ఓన్ పర్సనాలిటీలో లేదంటే నీ ఓన్ క్యారెక్టర్లోనే నీ దేవుడు నీ ద్వారా పనిచేస్తాడు. ఆమేన్. మరి మత్తయి ద్వారా పనిచేస్తాడు. ఆయన ఒక ట్యాక్స్ కలెక్టర్. ఏ విధంగా ఆయనైతే కాయిన్స్ కౌంట్ చేసేవాడు అదే విధంగా ఆయన పర్సనాలిటీతోనే ఆయనను యూజ్ చేసుకున్నాడు దేవుడు. మరి మార్కు ఏ విధంగా అయితే ఫెయిల్ అయిపోయినప్పటికీ, సర్వెంట్ అయినప్పటికీ మరి ఎన్నడూ ఫెయిల్ కానటువంటి మరి దేవుడు ఎందుకు ఒక డాక్టర్ని ఎంచుకున్నాడంటే మరి యొక్క లూకా సువార్త ద్వారా దేవుడు ఒక పర్ఫెక్ట్ మ్యాన్ అయిన యేసు క్రీస్తుని చూపించాలనుకుంటున్నాడండి. హల్లెలూయా. మరి నేను ముందుగా మొదటి మత్తయి సువార్త మరి సువార్త పుస్తకాల గురించి చెబుతున్నప్పుడు చెప్పాను, కెరూబులో ఒక ముఖం ఏంటంటే మరి మానవుడి ముఖం కదా. కాబట్టి ఒక పర్ఫెక్ట్ మ్యాన్, అందుకోసం అనే లూకా సువార్తలో ఉన్నటువంటి వంశావళి కూడా వంశ వంశావళి కూడా మరి ఆ యొక్క ఆదాము నుండి ప్రారంభమవుతుందండి. ఆమేన్. ఆదాము మొట్టమొదటి మానవుడు కాబట్టి చూడండి, మరి ఇక మొదటి అధ్యాయం లూకా సువార్త మొదటి అధ్యాయం మనం చూసినట్లయితే చూడండి, మరి మొదటి అధ్యాయములో మనం చూసినట్లయితే నాలుగవ వచనము ఐదవ వచనం మనం చూసినట్లయితే మరి ఆ ఈ యొక్క బైబిల్ ఎవరి ద్వారా, మరి యొక్క లూకా సువార్త ఎవరి ద్వారా ప్రారంభమవుతుందంటే అండి, మరి ఒక యాజకుడి ద్వారా ప్రారంభమవుతుంది. మనం చూద్దాం ఒక మాట, నాలుగవ వచనం మనం చూసినట్లయితే మరి వాటినన్నిటినీ మొదటి నుండి మొదటి నుండి తరచి పరిష్కారంగా తెలుసుకున్న నేనును నీ పేరిట వాటిని గురించి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెతు. కాబట్టి లూకా సువార్త మొట్టమొదటిగా ఎవరితో ప్రారంభమవుతుందంటే అండి, ఒక యాజకుడితో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ యొక్క బుక్ ఏంటంటే మరి ప్రీస్ట్లీ గాస్పెల్ బుక్ అండి. మరి యాజకత్వంతో కూడినటువంటి సువార్త పుస్తకంగా లూకా సువార్తను చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి దేవుడు మనల్ని కూడా ఆయన ఒక కింగ్డమ్ ఆఫ్ ప్రీస్ట్గా లేదంటే కింగ్డమ్ ఆఫ్ గ్రేస్ పీపుల్గా ఆయన మనల్ని ఎంపిక చేసుకొనడం జరిగింది. ఆమేన్. కాబట్టి చూడండి, ఈ యొక్క ప్రీస్ట్ పనేంది అంటే ఒక యాజకుడి పనేంది. యాజకుడు ఎవరి కోసం ఉంటాడు అంటే యాజకుడు మానవుల కొరకు ఉంటాడండి. ఈ మనుషుల తరపున దేవుడికి మొరపెట్టడానికి యాజకుడు ఉంటాడు. మానవుల తరపున దేవుడికి వెళ్ళి ధూపం వేయటానికి ఈ యొక్క యాజకుడు అనేటటువంటి వ్యక్తి ఇక్కడ ఉండడం జరుగుతుందండి ఆ యొక్క ప్రత్యక్ష గుడారములో. మరి ఇక్కడ ఉన్నటువంటి యాజకుడు ఎవరంటే అప్పట్లో జకరియా. చూడండి, మరి ఆ లేవ్యాకాండము పద్నాలుగవ అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాలు చూసినట్లయితే అక్కడ మరి కుష్ఠరోగి కలిగినటువంటి వ్యక్తి లేదంటే ఒక ఒక యాజకుడి గురించి రాయబడి ఉంటుంది. కుష్ఠరోగి కలిగినటువంటి వ్యక్తి తను స్వస్థపడినప్పుడు కానీ లేదంటే ఆ యొక్క వ్యక్తి రావాలనుకున్నప్పుడు కానీ మరి ఆ యొక్క ఆ యొక్క ఏదైతే ప్రత్యక్ష గుడారం ఉంటుందో ఆ టెంట్ బయటే నిలబడి ఉంటాడు. మరి ఆ యొక్క వ్యక్తిని చూడటానికి ఈ ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి యాజకుడు ఈ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని వదిలి బయటికి వెళ్ళవలసి ఉంటుందండి. మరి చూడండి, ఈ యొక్క లూకా ఎంతో చక్కగా రాస్తూ ఉన్నాడు. మరి యాజకుడు అనబడినటువంటి వ్యక్తి మరి ఆ యొక్క కుష్టు కలిగినటువంటి వ్యక్తి, మరొక విధంగా పాపం కలిగినటువంటి వ్యక్తి, మరొక విధంగా చూస్తే తన జీవితంలో చీకటి అంధకారం ఉన్నటువంటి వ్యక్తి మరి లోపలికి రావటానికి అప్పట్లో ప్రవేశం లేదండి. అప్పట్లో డాక్టర్స్ కూడా లేరు. మరి ఏదైతే మరి చూడండి, ఈయన బాగుపడ్డాడు అని చెప్పటానికి కాదు, లేదంటే ఒక మనిషికి ఇదిగో ఈ వ్యాధి ఉందని చెప్పటానికి కానీ యాజకుడి వద్దకు మాత్రమే ప్రజలు వచ్చేవారు. యాజకుడే అప్పట్లో మరి ఆ యొక్క డాక్టర్గా ఉండేటటువంటి వాడు. కాబట్టి మరి యొక్క యాజకుడి గురించి ప్రారంభించాడు ఈ యొక్క లూకా. మరి చూడండి, ఆ మరి యొక్క ప్రీస్ట్ ఏదైతే ఉన్నాడో ఆ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని వదిలి బయటికి వెళ్ళాడు. ఒకవేళ కుష్ఠరోగి లోపలికి వస్తే మాత్రం ఆయనని రాళ్లతో కొట్టి చంపేటటువంటి ఒక ఆర్డర్ కూడా, ఒక లా కూడా ఉందండి అందులో.
మరి చూడండి, మరి నిజంగానే యేసు ప్రభు కూడా యేసు ప్రభు కూడా ఆనాడు యాజకుడు ఆ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని వదిలి బయటికి రాకపోతే కుష్టు నుండి విడుదల పొందినటువంటి వ్యక్తిని ఇదిగో ఈయన పరిశుద్ధులను డిక్లేర్ చేయడానికి ఏ మనిషి ఉండేవాడు కాదండి, ఏ యాజకుడు ఉండేవాడు కాదు. అదేవిధంగా మరి పరలోకం యొక్క గ్లోరీని, ఆ యొక్క మహిమను వదిలి యేసు ప్రభు మన కొరకు రాకపోయి ఉంటుంటే మనం కూడా ఆ కుష్ఠరోగంలోనే, ఆ యొక్క పాపపు జీవితంలోనే, ఆ చీకటి జీవితంలోనే ఉండేవారు. మనం కూడా ఆ యొక్క చీకటిలో నుండి బయటికి వచ్చేవారం కాదు. కాబట్టే మన కొరకు మన ప్రధాన యాజకుడైనటువంటి యేసు ప్రభువు తండ్రి ద్వారా ఇక్కడికి పంపబడ్డాడు. ఆమేన్. ఎందుకు? మనల్ని లోనికి తీసుకుని వెళ్ళటానికి, మనల్ని ఆ యొక్క పాపం అనేటటువంటి ఆ యొక్క రోగంలో ఉన్నటువంటి స్థితిలో నుండి, ఆ యొక్క మరణం నుండి, ఆ యొక్క బంధకం యొక్క జీవితాల నుండి బయటికి విడిపించటానికి. ఆమేన్. మరి ఈ యొక్క యాజకుడైతే మరి చూడండి, ఈ యొక్క జకరియా యాజకత్వం గురించి నేను రెండు మాటలు మీకు చెబుతానండి. ఆ మరి మొట్టమొదటిగానైతే ఈ యొక్క యాజ ఈ యొక్క లూకా సువార్త దేంతో మొదలైందంటే మరి యాజకత్వంతో జకరియా యాజకుడు అనేటటువంటి ఒక వ్యక్తి ఉన్నాడని మొదలైంది. మరి ఈ యొక్క వ్యక్తిని మరి దాని తర్వాత చూసినప్పుడు ఆయన ధూపం వేస్తున్నప్పుడు ఒక దేవదూత వచ్చి మరి ఆయనతో కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఆయన దాన్ని నమ్మకపోగా ఆయన మూగవాడుగా మారిపోతాడు. కాబట్టి ఆయన బయటికి వచ్చినప్పుడు మరి ఎప్పుడైతే యాజకుడు లోనుకు వెళ్ళి ధూపం వేస్తాడో నుండి, ధూపం వేసి బయటికి వచ్చినప్పుడు అక్కడ కొంతమంది ప్రజలు నిలబడి ఉంటారు. ఎందుకు? ధూపం వేసిన దాని తర్వాత ఆ యాజకుడు వచ్చి చేతులెత్తి వారిని ఆశీర్వదించాలని. కానీ యాజకుడు లోపలికి వెళ్ళాడు, కానీ మూగవాడుగా బయటికి వచ్చాడు. ప్రజలను ఆశీర్వదించడానికి, చేతులెత్తటానికి, చేతులెత్తి ఆశీర్వదించడానికి ఆయన నాలిక మరి మాట మానివేసిందండి. హల్లెలూయా. మరి చూడండి, ఈ యొక్క ఈ యొక్క ప్రీస్ట్ ఎవరైతే ఉన్నారో డమ్ ప్రీస్ట్ కదా, అంటే మూగవాడైనటువంటి ప్రీస్ట్ అయి ఉంటున్నాడు. మరి ఇదే అధ్యాయము చివరి వచనం ఏ విధంగా ముగించబడుతుందో మనం అది కూడా చూద్దాం. కాబట్టి చూడండి, మొట్టమొదటిగా ఆ ధర్మశాస్త్ర గ్రంథంలోనైతే మరి ఫస్ట్ మెన్షన్ ఆఫ్ ట్యాబ్లెట్ ఏదైతే మరి ఆ యొక్క ట్యాబ్లెట్ స్టోన్స్ పైన రాత రాయడం జరిగిందో ఆ యొక్క ట్యాబ్లెట్స్ పైన రాయబడినటువంటి రాత దేనికి సూచనగా ఉందంటే అండి, పది ఆజ్ఞలు, లాకి సూచనగా ఉంది. మరి కొత్త నిబంధనలు అయితే మొట్టమొదటి రాత రాయబడినటువంటి ట్యాబ్లెట్ ఏంటో తెలుసా అండి? ఇదే ఇదే జెకర్యా మరి బయటికి వచ్చిన దాని తర్వాత ఆయన మూగవాడిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆయన కుమారుడు ఎవరు, ఏం పేరు పెట్టాలి అని అనుకుంటున్నప్పుడు వారు వచ్చి ఆయనను అడుగుతారు, ఏం చేయాలనుకుంటున్నావు, ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు ఏంటి అంటే ఆయన ఒక పలక తీసుకొని రమ్మంటాడు. ఆ యొక్క పలక తీసుకొని వచ్చిన దాని తర్వాత దానిపైన ఆయన యోహన్నాన్ అని రాస్తాడండి పేరు. యోహన్నాన్ అంటే ఏంటి అంటే జాన్ అని అర్థం. యోహన్నాన్ అంటే మీనింగ్ హెబ్రీ భాషలో ఏంటంటే జెహోవా is grace అని అర్థం. అంటే యెహోవా దేవుడు కృప ఉన్న దేవుడు అని అర్థం అండి. చూడండి, మొట్టమొదటి ట్యాబ్లెట్ ధర్మశాస్త్రం అయితే కొత్త నిబంధనలో మొట్టమొదటి ట్యాబ్లెట్ ఏంటో తెలుసా అండి? కృప. దేవుడు నీకేమిచ్చి మరి నిన్ను విడిపిస్తున్నాడో తెలుసా? నీకు కృపనిచ్చి విడిపిస్తున్నాడు మొట్టమొదటిగా. ఆమెన్. కాబట్టి మనం అందరము కృపలో ఉన్నటువంటి వారం. ఈరోజు జడ్జిమెంట్ మెంటాలిటీలో ఉండొద్దండి ఎవరు కూడా. యేసు ప్రభువు కృప కలిగిన వాడు. మరి ఇదే ఈ యొక్క సువార్త, ఈ లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయము ఈ విధంగా అయింది. మరి చివరి అధ్యాయమైనటువంటి లూకా సువార్త ఏ విధంగా ముగించబడిందో ఒకసారి చూద్దాం. ఇరవై నాలుగవ అధ్యాయం మనం చూసినట్లయితే మరి ఇక్కడ మరి ఆ ఇరవై నాలుగవ అధ్యాయము యాభైవ వచనం మనం చూద్దాం. యాభైవ వచనంలో ఏమని రాసిందంటే, ఆయన బేతనియా వరకు వారిని తీసుకొని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. ఆయన ఎవరండి ఇక్కడ అంటే యేసు క్రీస్తు. ఈ యేసు క్రీస్తు మన యొక్క ప్రధాన యాజకుడై ఉన్నాడండి. ప్రధాన యాజకుడు. ఈ ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ఆయన శిష్యులను బేతనియా వరకు తీసుకొని వెళ్ళాడండి. బేతని అంటే ఏంటంటే అండి, బెత్ అని అంటే ఏంటి మీనింగ్ అంటే హౌస్ ఆఫ్ ఎర్లీ ఫిక్స్ అని అర్థం, లేదంటే హౌస్ ఆఫ్ the poor అని అర్థం. చూడండి, మరి గృహం, పేదరికం యొక్క గృహము, లేదంటే ఆ యొక్క ఫిక్స్ యొక్క హౌస్ అని అర్థం బేత్ అని అంటే. ఇదిగో చూడండి, ఈ బేతని, మరి ఈ రెండు బేతనులు ఉన్నాయండి. నేను దాని గురించి కూడా నేను మీకు చెబుతాను. ఈ యొక్క బేతని ఏంటంటే మరి యేసు ప్రభువుకి ఎంతో ఇష్టమైనటువంటి స్థలం ఇది. ఆమెన్. అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రధాన యాజకుడు జెకర్యా అయితే బయటకు వచ్చి చేతులెత్తి మరి ప్రజలను ఆశీర్వదించలేకపోయాడు, మానవుని ద్వారా ఎంపిక చేసినటువంటి వ్యక్తి. కానీ మన ప్రధాన యాజకుడైనటువంటి యేసు క్రీస్తు యాజకత్వంలో ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన చేతులెత్తి మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆమెన్. చూడండి, లూకా సువార్త మరి ఆ యొక్క డమ్ ప్రీస్ట్తో ఓపెన్ అయింది. కానీ మరి ఇదే లూకా సువార్త మరి గొప్పదైనటువంటి యాజకత్వమైన యేసు క్రీస్తు ప్రధాన యాజకత్వాన్ని సూచిస్తూ అందరినీ ఆశీర్వదించి చేతులెత్తి నోరు తెరచి మనందరినీ ఆశీర్వదిస్తున్నటువంటి యాజకత్వాన్ని సూచిస్తున్నాడు ఈ యొక్క లూకా. మరి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ విషయాలను బయలుపరుస్తున్నాడండి. యేసు క్రీస్తు మరి మనం నమ్మినటువంటి యాజకత్వం మానవులది కాదు. మనం నమ్మినటువంటి యాజకత్వం ఎవరిదో తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తుది. ఆ యాజకత్వం మూగబోయిన యాజకత్వం కాదండి, చేతులెత్తి నిన్ను నన్ను ఆశీర్వదించేటటువంటి యాజకత్వం.
ఆయన మనకంటే ముందుగా తండ్రి వద్దకు చేరినటువంటి యాజకత్వం, ఆయన తండ్రి కుడి పార్శ్వమున ఆసీనుడై కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపనం చేస్తున్నటువంటి యాజకత్వం. హల్లెలూయా. ఎంత గొప్పదైనటువంటి ప్రేమ చూడండి యేసయ్యది. ఆమేన్. మరి ఇంకొక విషయం ఏం చెబుతున్నానంటే అండి, ఈ యొక్క మరి లూకా సువార్త, ఈ యొక్క లూకా సువార్త మరి ఈ యొక్క ఇద్దరు మనుషులతో ప్రారంభమవుతుంది. మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే Simeon and Hannah. Simeon and Hannah. ఇదిగో వారు మరి యేసు ప్రభు యొక్క మరి జననాన్ని వారు చూస్తారండి. అంటే ఆ బేబీ బాయ్ని వారు సమాజ మందిరానికి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరంటే సిమియోన్ అండ్ హన్నా. మరి ఆయన జననాన్ని ఇద్దరు ఇద్దరు మనుషుల ద్వారా విట్నెస్ చేయబడతారు, మ్యాన్ అండ్ విమెన్ కదా. మరి స్త్రీ అండ్ పురుషుల ద్వారా విట్నెస్ చేయబడుతూ ఓపెన్ కాబడిన పుస్తకం ఏంటంటే లూకా సువార్త. మరి ఎవరితో ఎండ్ అవుతుందో తెలుసా అండి? అదే స్త్రీ పురుషులైనటువంటి మరి క్లోయోపా మరియు అతని భార్య అయి ఉండవచ్చండి. క్లోయోపా అతని భార్య, స్త్రీ అండ్ పురుషుడు పురుషుడు హల్లెలూయా. సో వీరి ద్వారా మరి విట్నెస్ చేయబడుతుంది. మరి అక్కడ యేసు ప్రభు యొక్క జననము విట్నెస్ చేయబడితే, ఇక్కడ యేసు ప్రభు యొక్క రిజరక్షన్ రిజరక్షన్ గుర్తు చేయబడుతుంది మనకి. ఆమేన్. మరి వారు నడుచుకుంటూ వెళుతూ ఉంటే చూడండి, ఈ యొక్క క్లోయోప విషయం కూడా మరి లూకా సువార్తలో రాయబడింది ఈ విషయం. ఆమేన్. మరి ఆయనను గురించినటువంటి అనేకమైనటువంటి విషయాలను మోషే మొదలుకొని రాసినటువంటి గ్రంథాల నుండి, కీర్తనలు మొదలుకొని, ఇదిగో ప్రతి ప్రవక్త చెప్పినటువంటి ప్రతి మర్మాన్ని యేసు ప్రభు ఆ యొక్క మార్గంలో వారికి బోధిస్తూ వారికి బోధిస్తూ వారికి బోధిస్తూ ఉంటాడండి. చివరిగా వారి గృహంలోనికి వెళ్ళి రొట్టె విరిచి వారితో వారి యొక్క ఆ యొక్క ద్రాక్షరసం పుచ్చుకున్న దాని తర్వాత వారి కళ్ళు తెరవబడి మరి ప్రభువును గుర్తుపట్టడం జరుగుతుంది. ఆమేన్. అనేకమైనటువంటి విషయాలు లూకా సువార్తలో ఉన్నాయండి. కాబట్టి ఈ యొక్క లూకా సువార్త మనకి దేని గురించి వివరిస్తుందంటే మరి ఆయన యొక్క ప్రధాన యాజకత్వము, ఆయన ఏ విధంగా ఒక పర్ఫెక్ట్ మ్యాన్గా ఉన్నాడు, ఆయన జరిగించినటువంటి అద్భుతాలేంటి, గొప్పవైనటువంటి ఆయన ప్రేమని, ఆయన ప్రధాన యాజకత్వాన్ని మనకు సూచిస్తుంది. కాబట్టి మరి ఈ యొక్క లూకాని కూడా దేవుడు ఎంపిక చేసుకున్నాడు. చూడండి, డాక్టర్ ఏం చేస్తాడంటే ఇదిగో హీస్ పర్ఫెక్ట్ అని చెప్పటానికి ఎవరి దగ్గరికి వెళ్తామండి మనము అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్కి డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా. ఎందుకు అంటే ఏదైనా చెప్పనివ్వండి, కానీ మనుషుల మనం కూడా ఏ ఫ్యామిలీలో కానీ ఏమంటారంటే ఇదిగో డాక్టర్తో మాత్రం ఏది దాచిపెట్టకూడదు అంటాం. ఎందుకు? ఆయన సరి అయిన మెడిసిన్ రాస్తాడని, లేదంటే ఆయన నిన్ను మరలా తిరిగి ఆ యొక్క పర్ఫెక్ట్ కండిషన్లోనికి నిన్ను తీసుకురాగలడని. కాబట్టి మరి మన పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ యొక్క ఫిజిషియన్, బిలవర్డ్ ఫిజిషియన్ అయినటువంటి ఈ యొక్క లూకాని కూడా ఎంపిక చేసుకొని యేసు ప్రభులో ఏ మచ్చ లేదు. యేసు ప్రభు is perfect. ఆయన జీసస్ is perfect. ఆయనలో ఏ మచ్చ, ఏ కలంకం ఏదీ లేదు. ఆయన పర్ఫెక్ట్ ఉన్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించడంలో పర్ఫెక్ట్గా ఉన్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించి ఆయన ఎత్తబడ్డాడు. ఆయన ఆరోహణుడు అయిపోతున్నప్పుడు కూడా, ఆరోహణుడవుతున్నప్పుడు కూడా ఆయన మనతో ఉండటానికే మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటాడండి. చూడండి, అదే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము చివరి వచనం చూ చూ చూద్దాము. వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయన. యేసు ప్రభు చూడండి, మరి ఆయన చేతులెత్తి ఆశీర్వదించి మరి చేతులు దించేసి లేదండి. ఆయన ఇంకా ఆశీర్వదిస్తూనే ఉన్నాడు, ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ఆశీర్వదిస్తూ ఉంటేనే ఆయన వారిలో నుండి ప్రత్యేకించబడి ఆరోహణుడై వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఆయన హృదయం ఎప్పుడు, మరి మన యేసయ్య హృదయం ఎప్పుడు మనల్ని ఆశీర్వదించడానికే చేతులు చాపి ఉందండి. ఎప్పుడు కూడా మనం యేసు ప్రభు మనకు దూరంగా ఉన్నాడని ఎవరు అనుకోకూడదు దయచేసి. కాబట్టి ఈ యొక్క లూకా సువార్త ద్వారా మనము మన యేసు ప్రభు యొక్క ప్రధాన యాజకత్వం ద్వారా మనల్ని ఏ విధంగా నిత్యం ఆయన ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ఆయన మన మీద కోపంగా లేడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మరొక అవకాశం అండి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు. ఇదిగో ఓడిపోయినటువంటి సర్వెంట్ని సైతం మార్కును మరలా పిలిచి ఇదిగో ఆయన పుస్తకం రాయటానికి వాడుకున్నాడు. మత్తయి ట్యాక్స్ కలెక్టర్ ఆయనని వాడుకున్నాడు. ఇదిగో ఈ యొక్క లూకా లూకాని వాడుకున్నాడు దేవుడు. డాక్టర్, ఇదిగో నీ ప్రొఫెషన్ ఏదైనా అయి ఉండవచ్చండి, నీ ప్రొఫెషన్ ఏదైనా అయి ఉండొచ్చు. దేవుడి సేవలో దేవుడు నిన్ను పిలుచుకుంటే మాత్రం నిన్ను గొప్పదైనటువంటి స్థానంలో నిలబెట్టగలరు. కాబట్టి ఈరోజు ఇదిగో నీ ప్రొఫెషన్ బట్టి ఆగిపోవద్దు, లేదంటే నీకున్న సమస్యను బట్టి ఆగిపోవద్దు, లేదంటే నీకు వచ్చిన కష్టాన్ని బట్టి, నీకు కనిపించే దాన్ని బట్టి నువ్వు ఆగిపోకూడదండి. దయచేసి నేను మళ్ళీ చెబుతున్నాను, సాతానుడు ఇదిగో కనిపించే విధంగా పనిచేసే దానికి రివర్స్గా మన దేవుడు దానికి విరుద్ధంగా మనల్ని గెలిపించేటటువంటి గొప్పదైన అద్భుతం మన జీవితాలలో జరిగించబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇంకా యేసు ప్రభును మీ సొంత రక్షకుడిగా అంగీకరించలేదోనండి, మీ అందరికీ మరొక అవకాశం దేవుడు అనుగ్రహిస్తున్నారు. దయచేసి ఇప్పుడే మీరందరూ ఇదిగో ఎవరెవరైతే వింటున్నారో, ఇంకా యేసు ప్రభు అంటే నీకెవరో తెలియదేమో, ఇది నువ్వు మొదటిసారి వింటున్నావేమో, యేసు క్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడమ్మా. ఆయన నిజమైన దేవుడు, ఆయన నిజమైన దేవుడు. ఆయన నీ ప్రాణాన్ని, నీ ఆత్మను, ఆయన నీ శరీరాన్ని ఆయన మాత్రమే కాపాడగలడు. ఆయన మాత్రమే దేవుడై ఉన్నాడు. ఆమేన్. కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఇంకా విశ్వసించరు వారందరూ చేతులెత్తి, అయ్యా నేను నీ కుమార్తెగా ఉంటాను, ఇదిగో నన్ను క్షమించినందుకు వందనాలు తండ్రి దేవ, మీ కుమారుడైన యేసుక్రీస్తు సిలువ రక్తమునకై, ఆయన సిలువ కార్యమునకై మీకు వందనాలు. ఈరోజు నేను యేసయ్యను నా యొక్క సొంత రక్షకుడిగా నేను అంగీకరిస్తున్నాను. ఆయన నాకు ప్రభు, నేను ఆయన కుమారుణ్ణి, కుమార్తెను. ఇన్ జీసస్ నేమ్ ఆమెన్ అని నువ్వు ప్రార్థిస్తే మాత్రం ఇప్పుడే ఈరోజు నువ్వు ఈ రోజు నుండి నూతన సృష్టిగా మార్చబడిన వాడవు, మార్చబడిన దానవు. ఆమెన్. మరి బలహీనతలు ఉన్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నానండి. దయచేసి మీ చేతులు ఉంచుకున్నట్లయితే ప్రార్థిస్తాం. Thank you Jesus, mighty Holy Spirit. అయా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రభువా, ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి కృప చూపించమని వేడుకుంటున్నాను ప్రభువా. ఇదిగో తండ్రి, విన్న వాక్యం అరవదంతలుగా, నూరంతలుగా, వెయ్యంతలుగా ప్రభువా మా అందరి జీవితాలలో మీరు వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తున్నాను. అయా ఇదిగో ప్రభు, వారు కనిపించే దాన్ని బట్టి ఆగిపోకుండా ఇదిగో మా యేసు ప్రభు మమ్మల్ని చేతులెత్తి ఇంకా ఆశీర్వదిస్తున్నాడు అనేటటువంటి ఆ యొక్క సెన్స్లో, మా యేసయ్య ఇంక మమ్మల్ని ప్రేమిస్తున్నాడు అనేటటువంటి సెన్స్లో, మేము చేసే ప్రతిదీ మా యేసు ప్రభు ప్రాస్పర్గా మారుస్తాడనేటటువంటి ఆ యొక్క గొప్పదైనటువంటి నిరీక్షణలో బ్రతికే వారంగా మమ్మల్ని నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను. అయ్యా బలహీనతలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను, విడిపించండి ప్రభు అని బిడ్డలని యేసు నామములో ప్రతి విధమైనటువంటి బలహీనతను యేసు నామములో పారిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఇదిగో ప్రతి కరోనా వైరస్ యేసు నామములో leave in the name of Jesus Christ. ప్రతి చేతబడి శక్తులను నజరేయుడైన యేసు నామములో కాల్చివేస్తున్నాను in the mighty name of Jesus Christ. అయా ఇదిగో ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో ఉన్న వారికి ఇప్పుడే ప్రభువా నీ యొక్క మహిమ కలిగిన ఐశ్వర్యముతో వారిని నింపుమని ప్రార్థిస్తున్నాను. గొప్పదైన అద్భుతములు జరిగించినందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all. See you again.